రేయ్, డైనా పేరు చెప్పి కారు కొట్టేస్తావు. ఇప్పుడు ఆయన బ్యాంక్ బ్యాలెన్స్ ఖాళీ చేస్తావు కదరా.
కారు ఏంట్రా పెద్ద కారు? నర్మీర్ పాయింట్ లో 3 కోట్ల రూపాయల బ్యూటిఫుల్ ఫ్లాట్ కొన్నాడు. ఇవాళ చాట్ చేసి ఆ ఫ్లాట్ నా పేరు మార్పించేస్తాను.
అరే, ప్రపంచంలో ఇంటర్నెట్ మూలంగా సెటిల్ అయిన వాడివి నువ్వు ఒక్కడవే.
మ్యాథేస్, నువ్వు లోపలికి రావే, నిన్ను ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కుతాను.
పరదేశి పరదేశి జానా నహీ. ఓ my darling, నా కోసం మీరు వెయిట్ చేస్తున్నారా?
నీ కోసం ఎన్ని జన్మలైనా వెయిట్ చేస్తాను డార్లింగ్. నిన్ను కొట్టకుండా మాత్రం వదిలిపెట్టను. సారీ, నిన్ను కట్టుకోకుండా వదిలిపెట్టను. Hi darling. Sorry, నిన్ను కట్టుకోకుండా వదిలిపెట్టను. హాయ్ డార్లింగ్, నా బామ్మర్ది మ్యాథిస్కి ఏమేమి ఇష్టమో నువ్వైనా చెప్పగలవా?
ఏమిటి, అతనికి ఇదివరకే చాలా ఇచ్చారు కదా.
అచ్చల్దు, వాడికి ఇవాళ పెద్ద విందిద్దాం అనుకుంటున్నాను. ఈ ముంబై మహానగరంలో ఏ ఏ హోటల్స్ లో వాడికి ఏ ఏ ఐటమ్స్ ఇష్టమో కాస్త చెప్తావా?
మాము ఇలా రారా. ఈ ముంబై మహానగరంలో పెద్ద హోటల్ ఏది?
Taj Oberoi Holiday Inn.
Okay పోరా.
అతనికి Oberoi hotel deep fry chicken అంటే మా ఇష్టం.
ఓ ఒబ్రాయ్. నెక్స్ట్.
ఈ హాలిడే ఉప్మా అంటే విరుచుకుపడి తింటాడు.
ఉప్మా. ఇంకా చెప్పమ్మా.
రాజ్ కోరమండల్ తండూరి ఉంది కదా, అదంటే ఎంతో ఇష్టం.
ఆ తందూరి. ఆడికి ఆల్రెడీ సేలో కారు ఒకటి కొనిచ్చాను. ఇప్పుడు ఇంకో పెద్ద కారు కొనిద్దాం అనుకుంటున్నాను. వాడికి ఏ కారు అంటే ఇష్టం?
అయ్యయ్యో, అప్పుడు ఈ కారు పీటీకి వదిలేసి వేరే కారులో తిరుగుదాం.
అతనికి ఇంపోర్టెడ్ బెంజ్ కార్ అంటే భలే ఇష్టం.
బెంజ్ కార్ ఇచ్చేద్దాం. వాడికి తాగటం గీకటం ఏమైనా అలవాట్లు ఉన్నాయా?
అడిగి దొడుగుతున్నాం, ఫారిన్ సరుకు అడుగుతాం.
అతను ఫారిన్ సరుకే తాగుతాడు.
ఫారెన్లో ఏ జాతి?
Cognac Martell on the rocks తాగేసి అలాగే జాలీగా మీ బెంజ్ కార్ లో వెళ్ళి డిన్నర్ పూర్తి చేసి నర్మీర్ పాయింట్ లో 3 కోట్ల రూపాయల ప్లాట్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి రిలాక్స్ అయితే ఎలా ఉంటుంది?
ఆడికి బాగుంటుందేమో, నాకు బాగుండదురా.
ఏంటి మర్యాద తగ్గుతోంది?
ఆ 3 కోట్ల రూపాయల ప్లాటు ఆ మాతీస్ పైన రిజిస్టర్ చేశారంటే నెక్స్ట్ డేనే మన మ్యారేజ్ రిజిస్టర్ చేసుకుందాం.
ఎరా, నేనేమన్నా ఎర్రోన్నా? నీ ముఖానికి ఫారెన్ బెంచి. నేనంత తెక్కలో అనుకున్నావురా? అది అడిగి ఇది అడిగి నా ఆస్తి మొత్తం అమ్ముతావుంటా. ఇదిగోరా కోబ్రా చిల్లీ చికెన్, ఇదిగోరా హాలిడే ఇన్ బొప్పు, ఇదిగోరా తాజ్ తందూరి. అరే కుత్తే, నీకు బెంజ్ కారు కావాలా? నువ్వు కారులో ఎక్కువరా, కారే నీ మీద ఎక్కుద్ది. నాకున్నది ఒకే ఒక్క ఫ్లాట్, ఆ ఫ్లాట్ కూడా అడుగుతావంటరా? దీంతో నువ్వు ఫ్లాట్ వే.
అయ్యో, ప్రామిస్ చేశాను, ఎలాగైనా సరే ఖచ్చితంగా లవ్ లెటర్ రాసి తీరాలి.
డాడీ,
నువ్వే మాట్లాడుతూ, నువ్వే మాట్లాడుతూ ప్లీజ్.
మొట్టమొదటిసారిగా నిన్ను కలుసుకున్నప్పుడు.
ఎవరిని కలుసుకున్నారు?
ఏమీ బాగోలేదు.
ఏం daddy ఇది?
Please please don't disturb me. చందమామ లాంటి నీ మోమ, అయ్యో అంతా ఓల్డ్ స్టైల్గా ఉంది. అయ్యో బా, నన్ను ఒంటరిగా వదిలేయమ్మా.
డాడీ, what daddy?
తెల్లారేలోగా నేను ఒక లవ్ లెటర్ డెలివరీ చేయాలి.
డాడీ, ఇది మీకేమైనా బాగుందా?
ఇందులో తప్పేముందమ్మా?
మమ్మీకి ద్రోహం చేస్తారా డాడీ?
అయ్యయ్యో, అలాంటిదే లేదమ్మా. నా స్టూడెంట్ ఒకడు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. అతని కోసం ఓ చిన్న లవ్ లెటర్.
ఇది అంతకన్నా ఘోరం. మీరే స్టూడెంట్స్ అనుకుంటారా?
లేదమ్మా, చాలా మంచి కుర్రాడు, వెరీ డెడికేటెడ్, కాలేజీలో చదువులో నెంబర్ 1. అతను అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, వెరీ గుడ్ క్యారెక్టర్. నిజం చెప్తున్నాను, ఈ కుర్రాడిని చేసుకోవడానికి ఆ అమ్మాయి పెట్టి పుట్టుండాలి.
ఓకే డాడ్, ఆ అమ్మాయి ఇతను లవ్ చేస్తుందా?
తెలియదే, కుర్రాడు మరీ దిగాలు పడిపోయాడు. అందుకని రేపొద్దున అమ్మాయిని మీట్ అయ్యేప్పుడు మనసులో ఉన్నదంతా ఒక లవ్ లెటర్లో రాసి ఆ అమ్మాయి చేతికి ఇమ్మన్నాను. ఎలా ఉంది మన ఐడియా?
బాంబులా పేలుతుంది.
ఏంటమ్మా బాంబు గిమ్మని భయపెడుతున్నావు? కావాలంటే చూడు, మన లెటర్ చూసి ఆ అమ్మాయికి లైఫ్లో లవ్ చేయాలనే ఉద్దేశం లేకపోయినా సరే కాళ్ళు పట్టుకుని I love you అని చెప్తుంది. అలా రాశాను.
ప్రతిరోజు నేను వెంటాడుతూనే ఉన్నాను, కనీసం నీ శ్వాసనైనా పీల్చాలని.
అది మనం రాశాం.
Not bad daddy. నేను ఒకటి చెప్తాను.
చెప్పు చెప్పు.
నేను అనుక్షణం నీ కోసం పరితపిస్తున్నాను, నీ హృదయంలో స్థానం దొరకదా అని.
Very good, very good, very good, very good. దీనికైనా అమ్మాయి I love you అని చెప్పి తీరాలి.
నేను అనుక్షణం నీ కోసం పరితపిస్తున్నాను, నీ హృదయంలో స్థానం దొరకదా అని. ప్రతిరోజు నిన్ను వెంటాడుతూనే ఉన్నాను, కనీసం నీ శ్వాసనైనా పీల్చాలని. ప్రపంచంలోని అన్ని అద్దాల కన్నా నిన్ను అందంగా ప్రతిబింబించేలా చేసేవాణ్ణి నేనే. నిన్ను కళ్ళతో కలుసుకున్న నేను నేడు ఉత్తరంతో కలవాలని వస్తున్నాను. Nice letter. Thank you sir. I love you Raja. Hi, నా మనసును ఇందులో ఉంచాను. రేపొద్దున్న ఇదే స్టేషన్లో నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను.
5th March. He's a Piscean. నా స్టార్కి స్పైసియన్ బాగా మ్యాచ్ అవుతుంది.
నీ బుక్స్. ఈ పుస్తకంలో నా మనసుంచాను. రేపు ఇదే చోట నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను.
రే రాజా, నువ్వేంట్రా ఇక్కడ?
ఎలా ఉన్నావురా? నేను ఇక్కడే ఎంబీఏ చదువుతున్నాను.
అలాగా? రే అడ్రస్ ఎవరా?
1 సెకండ్.
ఎక్కడ బ్యాండ్రలో ఉంటున్నావా?
రూమ్ కారా?
ఓకేరా.
అనుదినం నా రైలు పయనాన్ని అనుభూతిగా మలచేవాడా నువ్వు నాకు తోడైతే ఈ రైలు పయనమే కాదు, నా జీవన పయనం కూడా మధురానుభూతిగా మారుతుంది. నువ్వు ఈ పుస్తకం తెరిస్తే పొంగిన నా మనసుని నీలో నింపుకుంటావని నా ఆశ. నీ సమాధానం కోసం ఆతృతగా ఎదురుచూసే నీ ప్రేమ రోజా.
నేను ఉత్తరం ఇచ్చిన సమాధానం రాలేదు. చదవలేదేమో. తప్పకుండా చదువుంటుంది. ఒకవేళ నేను తనకు నచ్చలేదనుకుంటాను.
ఇప్పుడైనా అర్థం చేసుకో, తను నేను లవ్ చేయట్లేదని.